Hi to all. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ వ్లాగ్లో ఏంటంటే చిన్నమ్మకి వ్యాక్సిన్స్ వేయించినాం కదా, అయితే తనకి పాపం బాగా సఫర్ అవుతుంది. 3 వ్యాక్సిన్స్ వేసారు. ఒకటి ఇంజెక్షన్ అంట, ఆ ఇంజెక్షన్తో కాకుండా నోట్లో తాపిచ్చారు అనమాట. అది కాకుండా 3 డ్రాప్స్ వేరే వేసారనమాట. పాపకి ఫీవర్ అంతగా రాలేదు కానీ చాలా పెయిన్ ఉన్నట్టుంది.
నాకు కూడా వచ్చింది.
చాలా ఇక పెద్ద పాపకేమో ఫీవరు జలుబు అనమాట. చిన్న ఆమెకేమో ఇప్పుడిప్పుడు కొంచెం అట్లా కూల్ అవుతుంది కానీ భయమేస్తుంది. ఆమెకైతే అసలు బాగాలేదు, చూస్తేనే అర్థమైపోతుంది అనమాట. ఇంకా ఈ సిచ్యువేషన్లో నిజంగా దరిద్రం ఏంటంటే అన్నీ బాగున్నప్పుడు మంచిగా ఫ్రీగా ఎంజాయ్ చేస్తున్నప్పుడేమో అందరూ తోడుంటారు, హెల్ప్ చేస్తారు, ఎక్కువ మెంబర్స్ ఉంటారు చుట్టూ, అంటే హెల్ప్ చేస్తారు. మ్యాక్సిమం నేను ఎవ్వరి హెల్ప్ తీసుకోనండి. ఎందుకంటే నాకు ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తే 10 సార్లు చెప్పుకుంటారు, కొంచెం చేస్తే ఇంత చేసినట్టు చెప్పుకుంటారు. అట్లా నచ్చదు నాకు. అంటే హెల్ప్ చేసే వాళ్ళు ఎట్లా అంటే నిస్వార్థంగా ఉండాలన్నమాట. అంటే అండ్ మన కోసం మనం ఇష్టమయ్యి మన కోసం చేసిన హెల్ప్ని వాళ్ళు ఏదో చేసినామని చెప్పుకోకుండా అట్లా ఉంటే నాకు కరెక్ట్ అనిపిస్తుంది. నేనైతే ఎవరికో నాకు నచ్చి ఎవరికైనా హెల్ప్ చేస్తే నేను దాన్ని నేను నీకు చేసినా చేసినా అని చెప్పుకోను, ఇష్టంతో చేస్తాను అనమాట. నాకు అట్లాంటి వాళ్ళు చాలా తక్కువ, చెప్పాలంటే లేరని చెప్పాలి. అండ్ నాకు ఒక హెల్ప్ చేసే దాంట్లో ఫస్ట్ మెంబర్ అంటే మా హస్బెండే. తను హెల్ప్ చేస్తాడు. బట్ నాకు ఎప్పుడు అంటే క్రిటికల్గా ఉంటుంది, బాగా సఫరింగ్ ఉన్నది, లేదంటే ఇప్పుడు ఇంపార్టెంట్ ఉంటే బాగుంటుంది, హెల్ప్ చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు మాత్రం ఎందుకో తెలియదు, మరి అది అర్థం చేసుకోకనా మరి ఏందో కానీ అప్పుడు స్కిప్ చేస్తాడు. నార్మల్ డైలీ రెగ్యులర్గా మాత్రం హెల్ప్ చేస్తాడు. ఇంకా ఏం అనలేని సిచ్యువేషన్ అనమాట. నేను అంటే అర్థం చేసుకొని హెల్ప్ చేస్తే ఏం కాదు, కానీ మనం అడిగి చేపించుకోవడం అంతా కరెక్ట్ అనిపిస్తుంది. అడిగినా కానీ రోజు చేస్తున్నా కదా అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో నాకు కూడా అదే జరుగుతుందనమాట. చాలామందికి అట్లనే జరుగుతుంది కావచ్చు, నాకైతే అట్లా జరుగుతుందనమాట. పాపం అయితే పాపను చూస్తే అయితే బాధ అనిపిస్తుంది. అయినా నాకు కూడా రెస్ట్ కావాలి కదా ఇప్పుడు, నాకు అసలు రెస్ట్ ఉంటలేదనమాట. ఇప్పుడు పైన ఉంటున్నాం, మా అత్తమ్మ వాళ్ళు వంట చేసుకొస్తున్నారు, అంటే అన్నం కూర అయితే తీసుకొస్తున్నారు. బట్ నాకు చాలా పని ఉంటుంది. ఇద్దరు పిల్లల్ని ఆమె పాప స్కూల్కి పంపించాలి, ఇద్దరు పిల్లలతో చేసుకోవాలంటే మళ్ళీ నెక్స్ట్ నా సిచ్యువేషన్ ఏంటంటే నేను డెలివరీలో చాలా వీక్ అయిపోయినా. అందరు వీక్ అవుతారు, మేము కాలేదా, మాకు డెలివరీ కాలేదా అని అంటారు కావచ్చు. బట్ నా సిచ్యువేషన్ ఏంటంటే దారుణం అనమాట. ఇంకా నేను ఫస్ట్ డెలివరీ అంటే నాకు కొంచెం క్రిటికలే అయింది, హై బీపీ అవన్నీ వచ్చి ఉండే. And before delivery before half an hour ముందు నుంచి నాకు కళ్ళు తిరగడం అదంతా జరుగుతూ ఉండే అనమాట. అయినా సరే నేను దాన్ని తట్టుకున్న తొందరనే రికవరీ అంటే నన్ను నేను రికవరీ కావాల్సి వచ్చిందనమాట. అంటే హెల్త్ అంతా సపోర్ట్ చేయకపోయినా నేను అన్నీ చేసుకోగలిగిన. ఇప్పుడు మాత్రం నా హెల్త్ అస్సలు అంటే అసలు సపోర్ట్ చేస్తలేదు. లేదు ఎవరి మీద డిపెండ్ అయ్యేది ఏంటి అన్నట్టుగా నేను ముందుకు వెళ్ళి ఏమైనా చేసుకుందామన్నా ఇప్పుడు చేసుకునే సిచ్యువేషన్లో లేననమాట. ఎందుకంటే హెల్త్ అంతా అసలు ఇక చెప్పలేను, నాకు ఏడుపు వస్తుంది కూడా. ఎందుకంటే పెయిన్ నా
అమ్మ, ఒక దారం ఉంది నీకు. ఇది ఐబ్రోస్ చేస్తా.
వద్దు, నన్ను ఐబ్రోస్ ఇప్పుడు చేసుకోను, నొప్పి వస్తాయి. ఎట్లా అంటే
మెల్లగా చేస్తా, మెల్లగా చేస్తా అమ్మ, మెల్లగా స్లోగా.
ఎవరన్నా మంచిగా వద్దు, మంచిగా మాట్లాడే వాళ్ళు, అంటే ఎవరైనా మన ఆత్మీయులు కనిపిస్తే పలకరిస్తే కొంచెం వాళ్ళతో అన్ని ఎమోషన్స్ అన్నీ చెప్పుకొని ఫ్రీ అయిపోవాలన్నట్టుగా ఉందన్నమాట. అంటే పెద్దగా బాధలేం లేవు, బట్ ఒక ఏదో లో ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఈ టైంలో కొన్ని కొన్ని చెప్పుకోవచ్చు, కొన్ని కొన్ని చెప్పుకోరాదు. కానీ అందరికీ చాలామంది అదే విషయాలతో సఫర్ అవుతున్నారు, బయటకు చెప్పుకోలేకుండా. ఇంకా కొంచెం నా సిచ్యువేషన్ కూడా అంతే అనుకోండి. అండ్ ఇవాళ పాపతోని ఎంత ఫేస్ చేయనో నాకు దేవుడికి అయితే ప్రే చేస్తున్నా, ప్లీజ్ దేవుడా నా బేబీ అయితే ఏం అంటే తనకేం ఇబ్బంది కావద్దు, నాకేం ఇబ్బంది పెట్టొద్దు, మంచి క్యూర్ కావాలని చెప్పేసి. ఎక్కిళ్ళు పట్టినాయి పాపకి, నన్నే చూస్తుంది. ఓమైందని ఓమైంది. పెద్ద పాపకేమో ఫుల్ ఫీవర్ అనమాట. ఒక స్టార్ట్ అయింది ఇదనమాట. ఇవాళ నైట్ ఎట్లా గడుస్తుందో చూడాలి. అండ్ నేను వ్లాగ్స్ అయితే వీడియోస్కి కొన్ని అంటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, బట్ వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక దా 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 తనని చూపించాలంట వీడియోలో.
నువ్వు ఇట్లా పక్క చూపిస్తున్నావు.
నిన్నే చూపిస్తున్నా. వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తలేను. అండ్ నెక్స్ట్ నేను బేబీ కేర్ విషయంలో పాపకి ఏ డైపర్స్ వాడుతున్నా అది ఇదని నేను కొన్ని వీడియోస్ చేస్తాను అని చెప్పాను కదా. అయితే నేను కొన్ని డైపర్స్ గురించి షార్ట్ వీడియో చేసిన కదా. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి లాంగ్ వీడియో చేసి పెడతా అనమాట. రీసెంట్గా నేను చిన్న పాపకి వేరే డైపర్స్ వాడడం స్టార్ట్ చేసిన. అవి వర్తా కాదా, పడుతున్నాయా పడతలేదా, ర్యాష్ వస్తుందా, ఎట్లున్నాయన్నీ నేను మీతో షేర్ చేస్తాను అనమాట. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. అండ్ వ్యాక్సిన్లు అయితే
బాయ్.
వ్యాక్సిన్స్ అయితే వేయించడం మర్చిపోకండి. ప్రైవేట్ వ్యాక్సిన్స్ వేయించాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ వ్యాక్సిన్ చేసుకో. ఇంకొకవేళ మీ పాపనో బాబు చాలా వీక్ ఉన్నారు, ఇంకా ఏమంటారు ప్రీ టర్మ్ డెలివరీ అవుతారు కదా, అట్లా ఏమన్నా జరిగింది, వాళ్ళు వెయిట్ అస్సలు లేరు అంటే అట్లాంటప్పుడు మీరు వేయించవచ్చు. నాని నాని వేయించండి ప్రైవేట్వి, కానీ లేకుంటే అవసరం లేదంట. నేను చాలా టైమ్స్ కనుక్కున్నాను అనమాట, ప్రైవేట్ వ్యాక్సిన్స్ కంపల్సరీ వేయించాలా, వేయించకపోతే ఏమన్నా జరుగుతుందా బేబీకి, శ్రేష్ఠ అప్పుడు కనుక్కున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఈరోజు కూడా అడిగిన అవసరం లేదని చెప్పేసారు అనమాట. సో అవసరమైన తీసుకోవాలి, అనవసరమైనవి ఏం అవసరం అంటే ప్రైవేట్ వ్యాక్సిన్స్ వేయించడం వల్ల బెనిఫిట్స్ అంటే కొన్ని ఉన్నాయి బెనిఫిట్స్, కానీ పెద్ద వేయించుకున్న వాళ్ళు కూడా పెద్ద మరీ అంత డిఫరెన్స్ వేయించిన వాళ్ళకి నాకేం కనిపించలేదన్నమాట. సో మీ ఇష్టం, ఇంకా నేనైతే అవసరం లేదని చెప్తున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే నా పాపకైతే అంటే కొందరు పిల్లలకి మాటలు లేటుగా వస్తున్నాయి కదా, దానికోసం ఏం చేయాలి, మాటలు లేటుగా వచ్చే వాళ్ళకి మనం ఎట్లా ఎట్లా ట్రైనింగ్ ఇచ్చుకోవాలి, ఎట్లా స్టార్ట్ చేసుకోవాలి అనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను అనమాట. ప్లీజ్ అది చూడండి. అండ్ ఇంకోటి, నేను డెలివరీ తర్వాత ఏమేమి ఫుడ్ తింటున్నా ఏంటి, నేను ఏమన్నా కేర్ తీసుకుంటున్నా తీసుకుంటలేనా, నెక్స్ట్ హెల్త్ ఇష్యూస్ ఏమొస్తున్నాయి, దానికి నేనేం అంటే ఫాలో అవుతున్నా, అవన్నీ ఫస్ట్ డెలివరీకి సెకండ్ డెలివరీకి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది అన్నీ నేను వీడియోలో షేర్ చేస్తాను. ప్లీజ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడు పాపను చూసుకోవాలి కాబట్టి ఇక్కడికి ఆపేస్తున్నా, లేకపోతే ఇంకా కంటిన్యూ చేద్దామని ఉండే నాకు. Thank you for watching. Please like, share and subscribe.